అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. నవంబర్ 2వ తేదీన ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పర్వదినంగా భావిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున దేవాది దేవతలు క్షీరసాగరాన్ని వధించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు బృందావనంలోకి అడుగు పెడతాడు, వివాహం చేసుకుంటారు. కాబట్టి శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణను ఎలా పూజించాలి, కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం లేని వారు ఏ విధమైన పూజను ఆచరించాలి, ఏ విధమైన పూజను ఆచరించడం వలన ఇలాంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. నవంబర్ 2వ తేదీన క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేద పండితులు చెబుతున్నారు. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే లేచి చక్కగా తలంటు పోసుకొని తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా తులసి కోటను చక్కగా శుభ్రం చేసుకొని తులసి కోట దగ్గర అదే విధంగా మన పూజ గదిలో చక్కగా దీపారాధన చేసుకోవాలి. అదే విధంగా విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని పసుపు నీటితో ఇంటిని శుభ్రం చేసుకొని అలాగే ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గులను వేసుకోవాలి. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను కానీ పసుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగానే కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబును నిండు నీళ్లను పోసుకొని అందులో 2 తులసి దళాలను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీపై మీ ఇంటిపై కలుగుతాయి. పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకొని గౌరీ గణపతిగా పూజించాలి. గణపతిని పూజ చేయటం, గణపతికి నమస్కారం చేసుకొని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించడం విశేషమని కూడా చెప్పుకోవచ్చు. పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలను ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఖచ్చితంగా తులసి మాలను వేసి సమర్పించుకోవాలి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజ చేస్తే కోరిన కోరికలన్నీ ఇట్టే నెరవేరుతాయని మన నమ్మకం. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారి ఇంట్లో ధనాభివృద్ధి అనేది పెరుగుతుంది. వారు కోరుకున్న కోరికలు ప్రాప్తిస్తాయి. కున్న వారికి ఇట్టే జరుగుతుంది.
ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఆ విష్ణుమూర్తి మీరు కోరుకున్న వరాన్ని ఇస్తాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి యొక్క చిత్రపటానికి తులసీమాలను వేసి ఖచ్చితంగా నమస్కరించుకోండి. మీకు మనసులో ఉన్న కోరికను ఆ స్వామివారితో చెప్పుకోండి. మీ కోరికలు ఇట్టే నెరవేరుతాయి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా దీపాలలో కానీ నెయ్యి పోసి చక్కగా దీపారాధన చేసుకోవడం వలన విశేషమైన ఫలితం అనేది కూడా లభిస్తుంది. ఆ దీపానికి ముందుగా పసుపు రాసి 3 చోట్ల కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ద్వాదశి పూజలో తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఇక స్వామివారి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పాకం కానీ, బెల్లంతో చేసిన నైవేద్యం కానీ, వడపప్పు పానకం కానీ మనం నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అలాగే 2 అరటి పండ్లను కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. నైవేద్యం చుట్టూ మంచి నీళ్లను చిలకరించి దేవునికి నైవేద్యాన్ని చూపించండి. వారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రాన్ని చదువుతూ ఒక 21 సార్లు నామజపం చేసుకోండి. ఇలా చేయటం వలన మీకున్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు మీపై కలుగుతాయి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం ఇచ్చి మనసారా స్వామివారిని కోరుకోండి. భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి. స్వామివారిని నామస్మరణ చేయండి. మీకు అన్ని మంచి జరుగుతాయి. మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా ఆత్మ ప్రదక్షిణ 3 ప్రదక్షిణలు చేసుకోవాలి. అలాగే తలపై అక్షింతలు వేసుకొని తులసి నీటిని తీర్థంలాగా స్వీకరించడం చాలా మంచిది. ఈ తీర్థం నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఆ నీటిని తీర్థంగా తీసుకోవడం వలన ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వెదజల్లుతాయి, కలుగుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అనంతరం ఉపవాసం ఉండి, అయితే ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినపప్పు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఉదయం నుండే చక్కగా భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించాలి. ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత స్త్రీలు మరలా తల స్నానం చేసి ఇల్లంతా చక్కగా పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని అలాగే ఇంటి గుమ్మానికి ముందు 2 మట్టి ప్రమిదలలో దీపాలను వెలిగించండి. ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. అన్నింటికంటే ముఖ్యమైనది ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు దీన్ని చేసిన ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర అలాగే ఉసిరి చెట్టును పూజించాలి. వీటి దగ్గర దీపారాధన చేయడం చాలా ఉత్తమమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా విపరీతమైన సంపద అనేది కలుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. కుటుంబ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి. తులసి కోటగా నిండుగా పసుపు రాసి పసుపు కుంకుమ బొట్లను పెట్టుకొని పూలతో చక్కగా అలంకరించుకోండి. తులసి మొక్క లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అలాగే ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి మాతకి వివాహాన్ని జరిపించాలి. తులసి ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి పూజ పూర్తి చేసుకోవచ్చు. తులసి కోట ముందు అందంగా ముగ్గు వేయండి. ఆ పద్మ ముగ్గు వేసి ఇక అలా అష్టదళ ముగ్గు వేయటం వల్ల చాలా మంచిది. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంతో తులసి కోటను అలంకరించడం, అలాగే వివిధ రకాల ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైన తులసమ్మను అలంకరించాలి. ఇక తులసమ్మకి నైవేద్యం అరటి పండ్లు అలాగే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించడం చాలా మంచిది. ఈ విధంగా తులసి కోటను అలంకరించి తులసమ్మ ముందు దీపారాధన చేయండి. విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు 365 వత్తులతో ఖచ్చితంగా తులసీమాత ముందు దీపారాధన చేయాలి. ఇలా చేస్తే కనుక మీకున్న సమస్యలన్నీ కూడా, కటిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. అలాగే తులసి కోటకు హారతి ఇచ్చి 5 ప్రదక్షిణలను వేసుకోవాలి. ఈ విధంగా చాలా శుభకరమైన ఫలితాలు అనేవి జరుగుతాయి. తులసి కోటను పూజించవచ్చు. ఒక పసుపు తాడు తీసుకొని దానికి ఎరుపు పసుపు కొమ్మును కట్టి కట్టండి. ఎవరైనా బ్రాహ్మణుడి పిలిచి తులసి వివాహాన్ని జరిపిస్తే ఇక మంచిది. అయితే ఇదాని వారు తులసి కోటలో విష్ణుమూర్తి రూపాన్ని పెట్టి దీపారాధన చేసుకోండి. ఎంతో పుణ్యఫలం అనేది లభిస్తుంది. అయితే ఇంట్లో తులసి మొక్క లేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోండి. అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి మీ కోరికలను, మీ వరాలను వెంటనే నెరవేరుస్తాడు. తులసి కోట ముందు కూడా ఉసిరి దీపాలను వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు అనేది ఉండదు. కుటుంబంలో శాంతి సౌఖ్యం అనేది కలుగుతుంది. ఈ విధంగా తులసి కోటున్న వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. వివాహం కాని వారు ఈ రోజు ఉపవాసం ఉంటే త్వరగా వివాహం కలుగుతుంది. వివాహ యోగం అనేది ప్రాప్తిస్తుంది. వివాహమైన స్త్రీలు ఈ రోజు ఉదయం నుండి ఉపవాసం ఉంటే ఈ దాంపత్యం జీవితం చాలా సుఖమయంగా ఉంటుంది, అందంగా మారిపోతుంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంట్లో ముత్తైదులను పిలిచి వారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. మీ ఇంట్లో ఇంటిపై లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది, ఆశీర్వాదం అనేది ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులకు ఈ రోజు తులసీమాతకు వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలను వెలిగిస్తారో, అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించినా చాలు, విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సహస్రనామాలను చదవలేని వారు విన్నా కూడా వారికి ఉన్న పాప ఫలములన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. సకల పాపాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయని మన శాస్త్ర వారికి విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు. గోమాతకు ఆహారం తినిపిస్తే ప్రదక్షిణలు చేయటం వలన జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ ద్వాదశి నాడు పేదలకు దానం చేయటం మీ కుటుంబంలో సుఖశాంతులు చోటు చేసుకుంటాయి. అలాగే బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇది చేస్తే చాలా మంచిది. మీకున్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. తెలుసుకున్నారు కదా, భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా శక్తివంతమైనది, చాలా విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.